ఫెస్టివల్స్ వస్తున్నాయంటే చాలు మనకు ఫస్ట్ గుర్తుకొచ్చేది ఏంటి ఇంట్లో? అదేనండి క్లీనింగ్ కదా. ఇంకా నాకు చేతనైనట్టు మా ఇంట్లో మొత్తం క్లీన్ చేసేసుకున్నా అనమాట. పిల్లలు ఉన్న వాళ్ళకి క్లీనింగ్ అనేది పెద్ద ప్రాసెసే అనుకోండి, ఎందుకంటే మధ్యలో వచ్చి వాళ్ళు ఏడుస్తూ ఉంటారు, తినిపియమంటుంటారు, ఇక్కడే సగం ఓపిక పోతుంది. అదే వాళ్ళని పట్టుకునే వాళ్ళు ఉంటే గనక వాళ్ళని ఆడిపిస్తూ ఉంటే మనం వర్క్ మంచిగా ఈజీగా చేసేసుకోవచ్చు, ఫాస్ట్గా కూడా అయిపోతుంది అనమాట. నేను ఇలాంటివి ఏమన్నా స్టార్ట్ చేసేటప్పుడు అయితే మా బుడ్డోడిని పడుకోపెట్టేస్తా, లేదంటే టీవీ అయితే పెట్టేస్తాను, అయితేనే సైలెంట్గా ఉంటాడు. లేదంటే నేను కూడా అన్ని పనులు చేస్తా అన్నట్టుగా వచ్చేస్తాడు మిడిల్లోకి. నేను ఒక దిక్కు కిచెన్ క్లీనింగ్ చేస్తూ ఉంటే నేను ఏ పని చేయనీయట్లేదని చెప్పేసి మా వాడు వచ్చి ఇలా చేస్తున్నాడు అనమాట. వాడు వస్తువులను తీసి తీసి పడేస్తున్నాడు. ఇంకా కిచెన్లో పని అయిపోయాక ఈ పనులు కూడా చేసుకోవాలన్నమాట. ఇంకా ఆ రోజే మాకు మార్కెట్ ఉండే, వర్షం కూడా పడుతుండే అనమాట. ఇక వర్షం పడినా తప్పదుగా తీసుకురావడం. మా వాళ్ళు చూడండి గొడుగు లేదనమాట, అలా అని చెప్పేసి వాళ్ళు టవల్స్ అయితే కప్పుకొని కిందికి దిగిపోయి నాకే టాటా చెప్తున్నారు. వాళ్ళు టవల్, నేను నా చున్నీ కప్పుకొని మార్కెట్కి అయితే వెళ్ళాము వర్షంలోనే. నార్మల్గా అయితే మార్కెట్ మొత్తం తిరిగి అక్కడెంత ఉంది కాస్ట్, ఇక్కడెంత ఉందని అడుగుతూ ఉంటాం కదా. ఇలా వర్షం వచ్చినప్పుడు అయితే ఎక్కడ తిరగలేము, ఎందుకంటే తడిసిపోతాం కాబట్టి ఎక్కడో ఒక చోట ఎంత కాస్ట్ ఉన్నా తీసుకొని వచ్చేయడమే. ఇంకా ఫైనల్లీ మార్కెట్ అయితే కంప్లీట్ అయిపోయింది, కూరగాయలు అయితే తీసుకొని వచ్చేసాము. ఇప్పుడు ఇవన్నీ తీసుకొచ్చినట్టే కాదు, అవన్నీ ఫ్రిడ్జ్లో నీట్గా క్లీన్ చేసి సర్దుకోవాలి.
ఇప్పుడు సి.
నేనైతే నైట్ టైం తీసుకొస్తే కనుక నైట్ ఎప్పుడూ సర్దనండి, ఎందుకంటే అలసిపోతాం కాబట్టి మార్నింగే సర్దుకుంటా. మరి మీరు?